Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం కబోర్డ్స్తో ఉన్నటువంటి north facing two B H K individual హౌస్ని చూడబోతున్నాం. ఇది cupboards చేయించేసి ఉంది. చాలామంది అడుగుతున్నారు కదా కబోర్డ్స్తో కావాలని, సో వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. ఇది ఉత్తర ఫేసింగ్ వస్తుంది, north facing double bedroom house, two B H K house. And ఇది two bedrooms with two attached toilets, hall, dining, kitchen, అదేవిధంగా కొంచెం యూటిలిటీ ఏరియా ఉంది. అండ్ బయట అయితే దీనికి సెపరేట్గా కార్ పార్కింగ్ అవుట్ సైడ్ వస్తుంది. షెడ్ వేసి చూసారా, అదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. మొత్తం నూట నలభై ఐదు గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. One forty five square yards, three cents వస్తుంది ఓవరాల్గా కలిపి. అండ్ ఇది లొకేషన్ వచ్చేసి రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో kolamuru లో ఉంది. ఇదంతా కూడా guda layout, నలభై అడుగుల B T roads, C C drains, children park, electrical poles, guda registration కాబట్టి లోను కూడా దీనికి ఆల్ బ్యాంక్స్ లోన్ అవైలబిలిటీ ఉంది. అండ్ ఎవరికైతే లోన్ కొంచెం అవ్వదు అనుకుంటున్నారో వాళ్ళు కూడా అప్రోచ్ అవ్వండి, లోన్ అయితే చేపిస్తాం. కొంచెం సిబిల్ స్కోర్ అది బాగుంటే సరిపోతుంది, లోన్ అయితే చేపిస్తాం. బట్ ఇంట్రెస్ట్ రేట్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది అంతే. అండ్ దీని ముందు వీడియో ఆల్రెడీ దీని పక్క హౌస్ పెట్టాము, అది నార్త్ వెస్ట్ కార్నరు. అది చూడని వారు ad number zero two double five చూడండి, దీని ముందే యాడ్, అది కార్నర్ హౌస్. అండ్ దాని పక్కనే ఇది ఉంది, ఇది మిడిల్లోకి వస్తుంది. ఉత్తర facing double bedroom house, north facing, నూట నలభై ఐదు గజాలు, త్రీ సెంట్స్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది లొకేషన్ kolamuru లో ఉంది, ఎయిర్పోర్ట్ రోడ్కి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. హౌస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో చూసారు కదా, ఇదంతా కూడా మెయిన్ టూ గేట్స్ ఉన్నాయి దీనికి. And house measurements thirty five into thirty seven point three, ముప్పై ఐదు ఇంటూ ముప్పై ఏడు అడుగుల మూడు అంగుళాలు. ఇది మెయిన్ డోరు, టేక్ వుడ్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా హాలు. హాల్ సైజ్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే కనుక twelve point nine into thirteen point five, పన్నెండు అడుగులు తొమ్మిది అంగుళాలు వెడల్పు, పొడవు పదమూడు అడుగులు ఐదు అంగుళాలు ఉంది. cupboards చేయించేసి ఉంది ఆల్రెడీ, మీరు సపరేట్గా cupboards అయితే చేయించుకోవాల్సిన పని లేదు. కలర్ అయితే ఇంకొక కోటింగ్ వేయాల్సి ఉంది, ఇంకా వర్క్ అయితే ఉంది. మీరు రిజిస్ట్రేషన్ అయ్యే లోపల కలర్స్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది. అంతా కూడా హాలు రెక్టాంగిల్ వస్తుంది, చాలా బాగుంటుంది. హాల్ స్పేషియస్గా కనిపిస్తుంది, ఎందుకంటే దీని ఫేసింగ్ వచ్చి ముప్పై ఐదు అడుగులు ఉంది ఇంటికి. సో దానివల్ల ఏంటంటే కన్స్ట్రక్షన్ అది కూడా బాగా సెట్ అయింది. ఇది మా చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది, granite frame and flush door. చూడండి cupboards చాలా బాగుంటుంది కాంబినేషన్ అది కూడా.
లైట్గా violet colour and white colour కాంబినేషన్తో ఒక దానికి మిర్రర్ కూడా అటాచ్మెంట్ ఉంది. Children bedroom size eight point two into thirteen point three, ఎనిమిది అడుగులు రెండు అంగుళాలు ఇంటూ పదమూడు అడుగులు మూడు అంగుళాలు ఉంది. అండ్ ఇన్సైడ్ సీలింగ్ అంతా కూడా పీవీఓపీ సీలింగ్ వస్తుంది. విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్ వస్తాయి విత్ గ్రానైట్ ఫ్రేమింగ్తో అండ్ సేఫ్టీ ఐరన్ గ్రిల్తో పాటు. చూడండి, ఇదంతా కూడా కబోర్డ్స్, చాలా క్లాసీ లుక్ ఉంటుంది కబోర్డ్స్. దీని రేటు కూడా రీజనబుల్గా ఉంది, కంప్లీట్గా వాచ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది western commode, geyser point, shower point అన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉన్నాయి. Four into six point four వస్తుంది, నాలుగు ఇంటూ ఆరు అడుగులు నాలుగు అంగుళాలు ఉంది. అండ్ దీనిపైన దీనికి లో రూఫ్ కూడా ఉంది స్టోరేజ్కి. దీనికి మిక్సర్ పాయింట్ చూసారు కదా, అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. హాట్ అండ్ కోల్డ్ వాటర్ కూడా దీనికి ప్రొవిజన్ ఉంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. హౌస్ నచ్చినట్లయితే కనుక చాలామంది ఏం చేస్తున్నారంటే డిలే చేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే సేల్ అయిపోతున్నాయి. సో మీకు హౌస్ అయితే ఏమి ఇబ్బంది ఉండదు. మంచి హౌసెస్ మన ఛానల్లో పెడుతున్నాం, రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. అండ్ ఇది master bedroom. Master bedroom size ten point ten into thirteen point three, పది అడుగులు పది అంగుళాలు వెడల్పు, పొడవు పదమూడు అడుగులు మూడు అంగుళాలు ఉంది. అండ్ ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. స్కై బ్లూ కలర్తో చాలా బాగుంటుంది, వైట్ కలర్ కాంబినేషన్తో. బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, అంతా కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకొక కోటింగ్ వేసినట్లయితే కనుక జస్ట్ క్లీన్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అంతే. ఇక్కడ చూడండి, సిస్టమ్ అది పెట్టుకోవడానికి స్టడీ పర్పస్ ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ విండో వచ్చింది. విండోకి గ్రానైట్ ఫ్రేమింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే క్లీనింగ్ పర్పస్ అండ్ వాటర్ బండి సరే క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. అండ్ ఇప్పుడు మీరు చూసేది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. దీని సైజు కూడా four into six point four వస్తుంది. Western commode, geyser, shower point, hot and cold water అన్నీ కూడా దీనికి కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. వాల్ టైల్స్ ఉన్నాయి. వెంటిలేషన్కి అది కూడా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ఉంది, షవర్ కూడా ఉంది. ఇది మొత్తం నూట నలభై ఐదు గజాలు, one forty five square yards, three cents land వస్తుంది. మొత్తం thirty five into thirty seven point three measurements వచ్చింది. ఉత్తర ఫేసింగ్, నార్త్ ఫేసింగ్. అండ్ చాలామందికి ఏంటంటే నార్త్ ఫేసింగ్ సూటబుల్ అయినా సరే ఈస్ట్ ఫేసింగ్ కావాలని కోరుకుంటున్నారు. సో అది సూటబుల్ ఉంటే కనుక డెఫినెట్లీ కన్సిడర్ చేయండి. ఇంకా సూటబుల్ ఆ ఫేసింగ్ సెంటిమెంట్ లేకపోతే కనుక ఇమీడియట్లీ పర్చేస్ చేయడానికి చూడండి. ఎందుకంటే ఇదే హౌస్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలంటే ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అబోవ్ ఉంది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఉంది చూడండి. Dining size six point two into eleven point five ఉంది.
అండ్ ఇది కిచెన్. కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్తో అండ్ ఇది పూజా రూమ్కి సపరేట్గా డిజైన్ చేయించారు ఇక్కడ. సో పూజా రూమ్ సపరేట్గా ఉన్నట్టు కూడా ఇక్కడ లుక్ అయితే ఉంది. కావాలనుకుంటే కనుక మీరు ఇక్కడ చూసుకుని చూసుకోవచ్చు. అటాచ్మెంట్ అయితే చేయలేదు దానికి దీనికి, కిచెన్కి కొంచెం సెపరేషన్ అయితే చేశారు. And L shape granite platform, stainless steel sink, wall tiles, dado and పైన కూడా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్, విండో, లో లాఫ్ట్ ఉంది, లో రూఫ్ ఉంది, cupboards కూడా చేంజెస్ ఉంది. Kitchen size six point six into ten point ten, ఆరు అడుగులు ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగులు పది అంగుళాలు ఉంది. ఫినిషింగ్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఇంకా ఒక కలర్ వేసినట్లయితే డెఫినెట్లీ నచ్చుతుంది మీకు, ఇంకా బాగుంటుంది లుక్. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే లేట్ చేయమాకండి. దీని కాస్ట్ కోసం అయితే వెయిట్ చేయండి, ఎందుకంటే కాస్ట్ చూసి చాలామంది వెనక్కి వెళ్ళిపోతారు. తర్వాత హౌస్ చూసిన తర్వాత కాస్ట్ అనేది చూడాలి. ఫుల్గా హౌస్ చూడండి ఫస్ట్. ఇక్కడ కూడా డిజైన్ చూడండి, పార్టీషన్ బాగా చేశారు. ఇది లొకేషన్ వచ్చేసి రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru బ్రిడ్జ్ దాటగానే kolamuru కి మెయిన్ రోడ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో guda layout లో ఉంది. అంతా కూడా చాలా బాగుంటుంది లేఅవుట్ అంతా కూడా. మనకి రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్సే కనిపిస్తాయి వెహికల్స్ అవి కూడా, మెయిన్ రోడ్డు నుంచి వెళ్ళే వెహికల్స్ కూడా క్లియర్గా కనిపిస్తుంటాయి. అండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఇటే జరుగుతుంది కాబట్టి konthamuru ఊర్లో కావాలనుకుంటే మాత్రం కొంచెం కష్టమే, ఎందుకంటే konthamuru ఊర్లో దొరకట్లేదు. ప్లస్ దొరికిన కాస్ట్ ఎక్కువ. ఇదే హౌస్ అక్కడ కట్టాలంటే సిక్స్టీ ల్యాక్స్ అబోవ్ ఉంటుంది, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఉంది ప్రజెంట్ మార్కెట్ ప్రకారం. అండ్ చూడండి, ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇండియన్ కమ్మోడ్తో ఉంటుంది. Common toilet three into five ఉంది, స్టెప్స్ కింద వస్తుంది, ఇండియన్ కమోడ్తో ఉంది. ఇంకా కలర్ వేయాలి, ఇంకా క్లీనింగ్ చేయాలి. సో అందువల్ల మీకు కొంచెం డర్టీగా ఉంటుంది తప్ప రిమైనింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇదంతా కూడా వాష్ ఏరియా, అక్కడ చూడొచ్చు. వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి అన్నీ కూడా ఇక్కడ ప్రొవిజన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక విండో ఇటువైపు కూడా చూడండి, మంచిగా ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఫైవ్ ఇంటూ థర్టీన్ ఉంది ఇక్కడ స్టెప్స్ వరకు, ఐదు అడుగులేమో వెడల్పు ఉంది, ఇదంతా కూడా పదమూడు అడుగులు పొడవు, బోర్ విత్ మోటార్ ఉంది. అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. అండ్ చూడండి, హౌస్ డీటెయిల్స్ కైనా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది ad number zero two five six, north facing two B H K house, one forty five square yard సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. త్రీ త్రీ సెంట్స్ సైట్ వస్తుంది. అండ్ దీని cost forty eight point nine lakhs, నలభై ఎనిమిది లక్షల తొంభై వేలు. Very reasonable. Present ఉన్న మార్కెట్ ప్రకారం చూసుకున్నట్లయితే konthamuru లో సేమ్ హౌస్ సిక్స్టీ ల్యాక్స్లో ఉంటుంది, cupboards అయితే సిక్స్టీ ఫైవ్ వరకు కూడా ఉంటుంది. సో ఇది ఏంటంటే కొంచెం సైట్ కొంచెం తక్కువ తీసుకోవడం వల్ల ఈ రేటుకి అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు లేట్ చేయమాకండి. రిమైనింగ్ అన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం జరిగింది.
సో చూసారు కదా హౌస్ డీటెయిల్స్. అండ్ ఇది స్లాబ్ ఏరియా వచ్చేసి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది పైన, అండ్ కింద carpet area seven fifty square feet వరకు వస్తుంది. మొత్తం నూట నలభై ఐదు గజాలు, త్రీ సెంట్స్. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే కింద ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అప్రూవల్ కూడా పైన టూ ఫ్లోర్స్ ఉంది. మీరు guda layout కాబట్టి ప్లాన్ కూడా పైన ఈజీగా వచ్చేస్తుంది. అండ్ పక్కనే దీని పక్కనే దగ్గర ఒక ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ వరకు లివింగ్ ఉంది దగ్గరలోనే. అండ్ ఇదంతా కూడా వీడియోలో చూసి చాలామంది ఎక్కడో రూరల్ ఏరియా అనుకుంటున్నారు. బట్ ఒక్కొక్కసారి గమనించాల్సింది ఏంటంటే సిటీలో కూడా ఖాళీ స్థలాలు ఉంటాయి, అందువల్ల అది సిటీ కాకుండా పోదు. అందువల్ల ఈ మెయిన్ రోడ్డుకి ఏదైతే ఉందో దగ్గరగా ఉంటుంది. వీడియోలో చాలామంది అంటున్నారు వీడియోలో చూసి ఎక్కడో అనుకుంటున్నాం సార్ అని. సో వీడియోలో అయితే ఏముంది, హౌస్ పక్కన ఓపెన్ సైట్ ఉంటే ఓపెన్ సైట్ కనిపిస్తుంది. బట్ ఊర్లోకి ఇది kolamuru ఊరు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఫ్రంట్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు కాబట్టి కార్లు ఎవరైనా మన చుట్టాలు వచ్చినా బయట పెట్టుకోవచ్చు. మనకి కనిపించేదంతా కూడా kolamuru విలేజే. ఎయిర్పోర్ట్ రోడ్డు బాగా దగ్గర. ఇన్ ఫ్యూచర్ అయితే మాత్రం ఇక్కడ అయితే కొనుక్కోవడం మరీ కష్టం, మరీ మరీ చెప్తున్నాను నేను. ప్రజెంట్ ఇలా ఉన్నప్పుడు చూసి ఇంకా హౌసెస్ జరిగిన తర్వాత కొనుక్కుందాం అనుకుంటే konthamuru అయితే కష్టం. మనకి ఎప్పుడు ఆలోచించాల్సింది మన కాస్ట్కి హౌస్ మంచి హౌస్ వస్తుందా లేదా అనేది. సో మీకు అనుకున్నట్టు రావాలి మంచి హౌస్ అంటే కనుక కొంచెం konthamuru కి డిస్టెన్స్ వెళ్ళాల్సిందే. అండ్ ఇది చూడండి, ఈ హౌస్ నుండి Kolamuru main road airport road seven hundred meters ఉంది. యాక్చువల్గా ఇంకొక రోడ్ ఫార్మేషన్ అవుతుంది, అదైతే కనుక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. అండ్ konthamuru ఎన్ సిక్స్టీన్ హైవే ఉంది కదా ఫ్లైఓవరు, అది వన్ పాయింట్ ఫోర్ కేఎం ఉంది. And Keshav emergency hospital Konthamuru one point nine K M, L'Oreal global high school Gadala two point five K M, Konthamuru state bank two point nine K M, Godavari fourth bridge Katheru three point four K M, DMart Kori market Rythu Bazar four point one K M, Tirumala school four point four K M, Diwan Cheruvu highway junction five point six K M, Rajahmundry airport six point one K M, Lala Cheruvu centre six point one K M, Rajahmundry R T C complex eight point nine K M, Rajahmundry railway station ten point five K M. So fourth bridge నుంచి రైట్ తిరిగితే గోదావరి, కొవ్వూరు, విజయవాడ వెళ్ళిపోతుంది. లెఫ్ట్ తిరిగితే దివాన్ చెరువు, వైజాగ్ వెళ్ళిపోతుంది. జిఎస్ఎల్, అదేవిధంగా GIET engineering college, B V C engineering college, అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి ఇన్స్టిట్యూట్స్ అవి, తిరుమల స్కూల్ అన్నీ కూడా నియర్ బై ఉన్నాయి. మొత్తం నూట నలభై ఐదు గజాలు, forty eight point nine lakhs cupboards పాటు ఉంది, అది గమనించాలి మీరు. లేట్ చేయమాకండి, మీరు ఏమైనా సేల్ చేసినా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching V I P properties online. For more videos please subscribe our channel.